అన్న ఇక్కడ ఇక్కడ ఉండు స్వామి.
తర్వాత నా దానికి పెట్టాను.
ఏం కాదు, ఏం కాదు. జనసేన జనసేన ఇన్ఛార్జ్ బూరగడ్డ శ్రీకాంత్ గారి చేతుల మీద ఓపెన్ అయింది.
కింద ఉంది.
ఇదిగో దావన్ భాయ్.
నువ్వు పట్టుకో సాయి,
దా, ఇది- ఇది- ఇది పగలే నాగర్ నా ఎక్కడ పెట్టించు.
పట్టుకో.
చూడండి ఒకసారి, ఒకసారి చూడండి మీరు, మీరేంటో చూడండి.
ఏమన్నా రేపు పొద్దున్న రాము గారు రాము గారు చేయక.
ఆ వీడియో అంటది అది కొద్దిగా మనోళ్ళకి.
ఈ రోజున జనసేన పార్టీ నాయకులు షేక్ నాగూర్ బాషా గారు రూపొందించిన క్యాలెండర్ని, నూతన సంవత్సర క్యాలెండర్ని ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు తులసిబాబు గారు ప్రారంభించడం, ఆయన పేరు మీద ఈ యొక్క క్యాలెండర్ని, అలాగే కూటమి ప్రభుత్వంలో నాయకులందరి పేరు మీద నాగూర్ బాషా గారు క్యాలెండర్లు వేయించి ప్రజలందరికీ అందుబాటులోకి తీసుకొచ్చారు. అలాగే రేపు వెనిగండ్ల రాము గారిది, అలాగే వేర్ హౌస్ చైర్మన్ రా వెంకటేశ్వరరావు గారిది, యలవర్తి గారిది కూడా ఆయన వేయించి కూటమిలో అందరి నాయకులతో కలిసి పనిచేసే విధంగా ఈ యొక్క క్యాలెండర్ను రూపొందించినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, జనసేన పార్టీలో రెండు వేల పద్నాలుగు నుంచి కూడా యాక్టివ్గా పనిచేస్తున్నాడు. కాబట్టి ఇటువంటి మంచి కార్యక్రమాలు అందరూ కూడా ఏదైతే ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా క్యాలెండర్ను రూపొందించినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ వారికి మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తూ.